జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. మోడీ, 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 మోడీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సంజయ్.
Congress party, Congress party, Congress party, Congress party. Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi.
Rahul గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ వెంటనే, సంజయ్ గైక్వాడ్ వెంటనే, సంజయ్ గైక్వాడ్ వెంటనే. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ దేశ్ కి నేత, దేశ్ కి నేత. రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సంజయ్ గైక్వాడ్ వెంటనే, సంజయ్ గైక్వాడ్ వెంటనే, సంజయ్ గైక్వాడ్ వెంటనే, సంజయ్ గైక్వాడ్ వ్యాఖ్యలు వెంటనే. రాహుల్ గాంధీపై వ్యాఖ్యలు సిగ్గు సిగ్గు. రాహుల్ గాంధీపై సంజయ్ గాంధీ సంజయ్ సంజయ్ గైక్వాడ్ వ్యాఖ్యలు సిగ్గు సిగ్గు. సంజయ్ గైక్వాడ్ వ్యాఖ్యలు. B J P, B J P, B J P, B J P.
ఏ ఏందయ్యా వార్త ఎట్ట ఉంది ఇది? వాళ్ళ ఫ్యామిలీ సభ్యులనే బలి చేస్తారా?
Rahul Gandhi.
ఆదోనే ఆయన శెట్టి ఇంకేదో ఉంది. పోతున్న దగ్గరికి ఇంకా మీరు ఎట్లా వైడి అన్నట్టున్నారు. మెంటల్ వస్తుంది నాకు ఇంకా. ఓ ఆగా.
రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ. సంజయ్ గైక్వాడ్ని వెంటనే, సంజయ్ గైక్వాడ్ని వెంటనే, సంజయ్ గైక్వాడ్ని వెంటనే. మోడీకు హటో, మోడీకు హటో, మోడీకు హటో. బీజేపీ నాయకులు భద్రంగా ఉండాలని మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటివి రాహుల్ గాంధీ మీద ఎ- ఎలాంటివైనా కూడా మీరు ఆరోపణలు చేస్తే మేము ఊరుకో ఉంటామనేసి ఈ విధంగా ప్రశ్నిస్తున్నాము.
జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిల నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, బీజేపీ.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మెయిన్ ఉద్దేశం దేశంలో జరుగుతున్నటువంటి మతతత్వం. మా రాహుల్ గాంధీ గారి మీద ఒక టార్గెట్ మొదలైంది. సూసైడ్ అటాక్స్, టెర్రరిస్టుల మాదిరి బీజేపీ వాళ్ళు మా రాహుల్ గాంధీ గారి మీద, మా ఎల్ఓపి మీద అటాక్ చేయడం మొదలుపెట్టారు. ఒకరంటారు నాలుక కోసుకొని తీసుకురండి మేము ఇంత డబ్బులు ఇస్తామంటారు. ఇంకొకరు అంటారు ఆయన ఒక పెద్ద టెర్రరిస్ట్ అని. ఇదేనా బీజేపీ ఉన్నటువంటి సిద్ధాంతాలు? నాలుక కోసేటువంటి సిద్ధాంతాలు పెట్టుకున్నారా? లేకపోతే టెర్రరిస్టులను బీజేపీ తయారు చేస్తూ మా మీద కాంగ్రెస్ పార్టీ వీళ్ళ మీద పంపించడం అదేనా సిద్ధాంతం? అది కాదు. దేశ ప్రజలు బాగుండాలని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తుంటే భారత్ భారత్ జోడో యాత్ర సక్సెస్ అయిపోయింది. రాబోయే నాలుగు రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ అఖండమైన మెజార్టీతో గెలుపొందుతా గెలుపొందుతుంది. కాబట్టి ఆ ఈర్ష్య తట్టుకోలేక రాహుల్ గాంధీ గారి మీద అటాక్ చేయడం జరుగుతుంది. మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మా షర్మిలమ్మ గారు మేడం సూచనల మేరకు, ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు అటాక్ చేయాల్సింది మీ బీజేపీల మీద, మీ పత్ర మిత్రపక్షాల మీద, మోడీ గారు, అమిత్ షా గారు, రాహుల్ గాంధీ గారి మీద కాదు. రాహుల్ గాంధీ గారు దేశ ప్రధాని కాబోతున్నారని చెప్పి మీకు అందరికీ తెలుసు. ఆ ఈర్ష్య తట్టుకోలేకనే మా మీద అటాక్, మా రాహుల్ గాంధీ మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే రోజులలో మిమ్మల్ని ఎవరు కూడా దగ్గర తీసుకునే ప్రసక్తి లేదు. మీకు ఖచ్చితంగా గుణపాఠం రాబోతుంది నాలుగు రాష్ట్రాలలో. అందుకోసం దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పి.